హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇక్కడైతే ఎర్లీ మార్నింగేనండి. మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అయిపోయాము టెంపుల్కి వెళ్దామని. సో ఎస్టర్డే వ్లాగ్ కంటిన్యూషన్, పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు. సో హోమం జరుగుతుంది టెంపుల్, ఒకసారి వెళ్ళి అలా మొక్కుకొనైనా వచ్చేద్దామని. ఎన్ని ఉతికిన బట్టలు పక్కన పెట్టినా ఈ పిల్లలు అయితే అస్సలు ఉంచట్లే, డబల్ డబల్ పని చేస్తున్నారు. విలేజ్లో ఏమైందంటే అస్సలు దాహం ఆరట్లేదండి. ఇంకోటి ఏంటంటే మినరల్ వాటర్ చాలా తక్కువగా వస్తున్నాయి. నార్మల్ వాటర్ తాగి ఏమైందంటే గొంతు మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయింది. నాదైతే అసలు వాయిసే రాకుండా అయిపోయింది. ఇప్పుడే కొంచెం కొంచెంగా వస్తుంది. అందుకే నేను వీడియోస్ లైట్గా పెడుతున్నాను, ఇలా బొంగురు గొంతుతో మాట్లాడడానికి కూడా కష్టంగా ఉంటుంది కదా అని. సో మార్నింగ్ చూడండి, టైం వచ్చేసి జస్ట్ ఒక ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది. ఎంత ఎండ స్టార్ట్ అయిందంటే మనకి ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎండ ఎక్కువగా అనిపిస్తుంది అండి. బిల్డింగ్లు చుట్టూ అలా ఉంటే మాత్రము అంత ఎండ ఉండదు. పిల్లలు కూడా త్వరగా లేస్తున్నారండి, అస్సలు పడుకోవట్లేరు. సో ఒక టెంపుల్కి వెళ్దామని రెడీ అయి బయటకు వచ్చినామా, ఇంటి దగ్గర నుండి ఈ వేప చెట్టుకే ఓరి నాయన మామూలుగా ఎండ లేదండి.
మిత్రం చ మే భగం చ మే సుగం చ మే శగశ్చ మయేమశ్చ మే గిరిశ్చ మే గతిశ్చ మే అగ్నిశ్చ మే ఇంద్రశ్చ మే.
మొహం చూడు, ఎర్రగైంది మొహం.
టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసరికి మొహం అయితే అందరి రెడ్డిగా అయిపోయినాయండి. ఫుల్ ఎండలు ఉన్నాయి తెలుసా అసలు. ఇంకా మాకు ఉన్న టైంలోనే రావాలి కాబట్టి తప్పలేదు, కానీ ఫుల్ ఎండలు, పిల్లలైతే అస్సలు తట్టుకోవట్లేదు. విలేజ్కి వచ్చేసి జస్ట్ టూ డేస్ అయింది. ముందు రోజు నైట్, ఈరోజు ఈ రోజుతోటి సెకండ్ డే అండి. కూలర్ లేదు, ఇంటి దగ్గర నుంచి కూలర్ తెప్పిస్తున్నాము. వన్ డేలోనే మా ఫేసెస్ అన్నీ చేంజ్ అయిపోయాయి. పిల్లలు కూడా ఏంటంటే డిహైడ్రేట్ అయిపోతున్నారు ఇంత ఎండకి. జస్ట్ టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి మా ఫేసులు చూడండి, ఇంకా రేపు అసలైన పండగ ఉంటుంది. ఎండలోనే మొత్తము చుట్టాలందరూ వస్తారు కదా.
ఇంకా మార్నింగ్
టెన్ ఓ క్లాక్ అయితే అసలు ఇంటికి బయ ఇంటి ముందు అంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడానికి లేదు, స్ట్రైట్ మా ఇంటి పైకే వస్తుందండి ఎండ. పిల్లలైతే ఇంకా ఫ్రూట్ తెచ్చేసుకున్నారు, చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఫ్రిడ్జ్ అలాంటివి ఏమి ఇంకా సెటప్ చేయలేదు కదా, ఆ విధంగా అస్సలు బో మామూలుగా లేదులేండి ఎండ. సో ఈ విధంగా ఇంకా ఫ్రూట్ తెచ్చేసుకొని తాగేసిన తర్వాతకి కాసేపు అయితే మేము బ్రేక్ఫాస్ట్ చేసాము. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము టెంపుల్కి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాతకి ఇంకా ఇక్కడ మా చిన్నమామ అయితే అవి అంటే కొత్త ఇక్కడికి ఎంటీగానే వస్తాం కదా కొత్త ఇంటికి, కొత్తవి ఇవి మంచాలు తెచ్చారండి. ఇవన్నీ అల్లుతున్నాడు. సో ఇవన్నీ అంటే రెండు మంచాలు ఇక్కడ ఉంటే బెటర్ కదా, పిల్లలు కిందేం పడుకుంటారు. ఏమన్నా ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉన్నప్పుడు కింద పడుకోలేమండి, ఎందుకంటే పురుగు అలాంటివి, విలేజ్ కదా. ఇంకా వెనక మొత్తం ఇప్పుడు పొలాలు కోసిరు కాబట్టి ఏం లేవు, కానీ మా ఇంటి చుట్టూ పొలాలే ఉంటాయి. ఇంకా అందుకని ఒక రెండు మంచాలు అయితే తీసుకొచ్చాము. ఇక్కడ చిన్న మావయ్యని అన్నీ అల్లేస్తున్నాడు. ఇంట్లో పని చెయ్యాలన్నా హెల్పింగ్ ఎవరికి అంటే మా ఇంట్లోనే కదండి, ఎవరికైనా హెల్ప్ చేయాలన్నా ఓపిక చాలా ఉండేదంటే మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్కేనండి. మా హస్బెండ్కి అంత ఓపిక అస్సలు ఉండదు. మా హస్బెండ్కి మా ఇద్దరి పేర్లు నాకు ఓపిక, మా సిస్టర్కి మా వాళ్ళ హస్బెండ్కి వాళ్ళ హస్బెండ్కి ఓపిక, ఎవరికొకరికి ఉండాలి కదా. గాజులు ఫుల్గా వేసుకుంటే ఫుల్ ర్యాషెస్ వచ్చాయండి, అంటే బాగా దురద వస్తుంది.
చాలా మందురు.
ఇంకా లంచ్ తినేసిన తర్వాతకి పిల్లల్ని పడుకోబెట్టి నేను, మా మమ్మీ, మా అత్తమ్మ అయితే అంటే ఊర్లోనే మెయిన్ సెంటర్ ఉంటుందండి, అక్కడికి వచ్చాము మెట్టలు చేయించుకోవడానికి. నైట్ బియ్యం పోసుకుంటున్నాము కాబట్టి మెట్టలు ఖచ్చితంగా ఉండాలి.
నీ సాల్టా షుగర్ నీకు నీ ఇష్టం. నాకైతే షుగర్ అమ్మ.
మా ఊరు నుండి ఈ సెంటర్ వచ్చేసి జస్ట్ ఒక టెన్ రూపీసేనండి ఆటోలో. చాలా డేస్ తర్వాతకి ఇక్కడ నేను పుట్టాను, కానీ చాలా డేస్ అయిందండి ఈ ఏరియా తిరగక. ఆ రోజులన్నీ గుర్తొచ్చేసాయి నాకైతే.
పది రూపాయలు అంట సబ్బు, రెండు తులాల మసాలా,
దాన్ని డ్రెస్ ఉంది, డ్రెస్సులు బాగుంటుంది అంటే ఆడనే నేనే ఫోన్ చేద్దాం అనుకున్నా నీకు.
అర్ధ పావు జెమిని, అర్ధ పావు జీలకర్ర.
ఇంత చేస్తా లేకపోతే నల్గొండకి ఎప్పుడు పోతావు రే? ఎల్లుండేనా?
అక్కడ మెట్టలు ఇచ్చిన తర్వాతకి రేపు వంటకి సామాను కూడా తీసుకున్నాము. చిన్నగున్నప్పుడు మా తాతయ్యతో ఇక్కడ చండూరు అండి మేము వచ్చింది. ఈ షాప్ ఉండే అప్పుడు మాకు చిన్నది తాతయ్య పెట్టేది. దానికోసం వచ్చినప్పుడు ఇలానే రేటు పెట్టేది. నాకు అవన్నీ గుర్తొచ్చేసాయి. ఏదేమైనా నైంటీస్ నైంటీస్ వాళ్ళకి చాలా మెమొరీసే ఉంటాయి కదా.
ఇక్కడ చూస్తాను. ఈ పింక్ వస్తుందా?
ఇదే పింక్ కదా గీత నా సేమ్ ఇద్దరికి.
ఇట్లా తీసుకుంటారా?
అది పింక్ కాదు, అది అట్లా కూడా బాగానే ఉంది.
సో నెక్స్ట్ వంట సామాన్ అంతా అయిపోయినాక బ్యాంగిల్స్ అంటే స్టోర్కి వచ్చాము బ్యాంగిల్స్ పెట్టించుకుందామని. ఇంట్లో అంటే పిన్ని వాళ్ళకి మాకు అందరికీ బ్యాంగిల్స్ తీసుకుంటుంది లేండి మమ్మీ అయితే, నాకు మా చెల్లికి, ఇంకా అత్తమ్మ ఒక ముత్తైదులాగా ఉంటారు కదా, ఒక ముగ్గురు ఐదుగురు అని.
ఈసారి ఫోటో చీర పోవాలి.
ఫస్ట్ అయితే మేము ఇక్కడ పెట్టించుకుంటున్నాం. ఇక్కడ ఒక తాత ఉండి చూడండి, నేను చిన్నగా ఉన్నప్పుడు మా తాతయ్య అతను సైకిల్ మీద గాజులు పెట్టుకొని వచ్చేది. మా తాతయ్య అయితే మా అందరికీ బ్యాంగిల్స్ వేయించేది. ఆ రోజులే వేరండి, తను లేరు లేండి. అంత బాగున్నా తను లేరనే ఒక వెల్తీ అయితే ఉంది, కానీ కొంచెం అవే గుర్తొస్తున్నాయి నాకైతే. సో నాకు ఎవరైనా ఇష్టం ఉన్నది అంటే నా లైఫ్లో మా తాతయ్య, మా డాడీని అండి బాగా ఇష్టము. తర్వాతకి అంత ఇష్టం పెరిగింది వీళ్ళిద్దరి తర్వాత కంటే మా హస్బెండే. సో ఇంకా అవన్నీ పెట్టించుకున్న తర్వాతకి ఈ లోపు మెట్టెలు కూడా చాలా త్వరగా అవుతాయండి. సో మనం మెట్టెలు చేయించుకునేటప్పుడు అసలు ఆగకూడదు, ఏదో ఒక పని చేయాలి తప్ప దానికోసం ఎదురు చూడొద్దు. ఫైనల్ అయిపోయింది ఇక్కడ. ఇంకా మమ్మీ నాకు మా చెల్లికి, మా చెల్లి అయితే ఫస్ట్ టైం వడిబియ్యం పోసుకోవడం, నేనైతే సిక్స్ టైమ్స్ అనుకుంటా, తనకు కుదరలేదండి. సో నెక్స్ట్ అయితే ఇంకా అక్కడ మెట్టెలు అవన్నీ చేయించుకొని ఆటో ఎక్కగానే పెద్ద ఫ్లాష్ న్యూస్ తెలిసింది రేపు పండగ.
ఇటుంటే సౌండ్ రాదంటావా మమ్మీ?
మరి యువతలకి ఎక్కింది అట్నా అవతలకి
అంత లెట్ట పోయింది అది.
ఆ న్యూస్ ఏంటంటే మేమేమో పిల్లల్ని ఏం తీసుకెళ్ళలేదండి, ఎండ ఉంటుందని మా మామయ్య ఉన్నారు కదా వాళ్ళు ఉన్నారు కదా అనేసి నేను మా మమ్మీ వచ్చి అన్ని అన్ని మా అత్తమ్మ ముగ్గురం కంప్లీట్ చేసుకున్నాము. రేపు పండగకి రెండు మేకలు తెచ్చామండి. అందులో ఒక మేక తాడు తెంపుకొని పారిపోయిందంట. ఇంకా మా మమ్మీ టెన్షన్ చూడాలి. అవన్నీ తీసుకున్నాకనే మాకు ఫోన్ చేసి చెప్పారు మేము టెన్షన్ పడతామని. ఇంకొక లొల్లి కాదండి, ఆ మేకను వెతకడమే సరిపోయింది. మా డాడీ, మామయ్యలు, నేను, ఇంకా మా మమ్మీ అయితే ఊరి బయటే ఆటో దింపించి అక్కడి నుంచి మేము వెతుక్కుంటూ ఇంటికి పోయాము. ఇంటికి వెళ్ళేసరికి ఇప్పుడు బోనం తీయాలి, వడిబియ్యం పోసుకోవడానికి నైట్ లెవెన్కే లాస్ట్ అన్నారు. ఏం అర్థం అవ్వట్లేదు, ఒక దిక్కుంగా అది పోయిందని టెన్షన్, ఎక్కడ పోయిందో ఏమో, తిక్క తాడు తెంపేసుకొని పారిపోయింది. ఇంకా వచ్చేసరికి ఫస్ట్ అయితే మనం లెవెన్ లోపే వడిబియ్యం పోసుకోవాలి, బోనం తీయాలి అనేసి డాడీ వాళ్ళు వాళ్ళందరూ వెతికే వాళ్ళు వెతుకుతున్నారు. మేమైతే ఇంకా చెల్ల అంటే మా బాబాయ్ పిల్లలకైతే వడిబియ్యం పోసేసి వచ్చాను నేను. నెక్స్ట్ మేము పోసుకోవాలి. ఇంకా బోనం ఇక్కడ రెడీ చేస్తున్నారు పిన్ని వాళ్ళు, బయట మేకనేమో వెతుకుతున్నారు. అంతా ఇంకా ఎల్లమ్మ తల్లి దయ అండి అనుకొని ఇంకా మేమైతే ముందుకి మూవ్ అయ్యి చేయాల్సిన పనులన్నీ చేసుకుంటున్నాము.
కొంచెమే పసుపు
అలా అయితే ఎంత గిద్దు చేసిర్రు
పసుపు చాలా పడ్డది. మళ్ళా వచ్చిర్రు.
వచ్చిర్రా మళ్ళీ మమ్మీగా వస్తున్నాం.
వచ్చిర్రు.
తర్వాత జనం
ఇక్కడ అయితే వడిబియ్యం కలిపేసరికి ఆల్మోస్ట్ టెన్ అయిందండి. ఇక్కడ బోనం రెడీ చేస్తూ వడిబియ్యం నాకు మా చెల్లికి పోయాలి. ఈలోపు మిన్నుకి ఫుల్ ఫీవర్ వచ్చింది. విలేజ్కి వచ్చేసి త్రీ డేస్ అయింది కదా, ఇంకా ఈ ఎండకి తట్టుకోలేక ఫుల్ ఫీవర్ అయితే వచ్చింది. నన్ను అయితే అస్సలు వదలట్లేడు. ఇంకా బోనం అయితే మా చెల్లి అయితే ఎత్తేసింది. బోనం తీసిన తర్వాత వడిబియ్యం పోసుకోవాలి, అసలు టైమే లేదు. ఏం లెవెన్ వరకే టైం ఉందండి. మంచి గడియాలు అంటాం చూడండి, లెవెన్ లోపే వడిబియ్యం అయితే పోసుకోవాలన్నారు. ఈలోపు ముందైతే బోనం అయితే తీద్దాం అనేసి అసలు అంత హడావిడి ఒకటి అనుకుంటే ఒకటి ఎంతైనా మూడాఫే కదండి. అంత రేటు పెట్టి తెచ్చినము, మేక ఎటు పారిపోయిందో అని.
డ్యాన్స్ చేస్తుంది పెళ్లి చూడాలి, డ్యాన్స్ చేస్తుంది.
ఆయనకి
వెయ్యాలి మరి నువ్వు ఏడేస్తున్నా
ఏం కొట్టు
పైసలకే వీళ్ళందరూ ఇష్టంతో కొడతారు అదేందో. పో మరి పిలుస్తుండు పో పో. జేజి కాడ నానా, జేజి దగ్గర మొక్కుకొని ఇస్తాడు పో.
కొట్టురు మంచి కొట్టురు అయ్యా ఇస్తుంది, మంచి కొడితే ఇస్తుంది.
నువ్వు.
ఎలా ముందర ఎలా ముందర చెయ్యాలి.
ఇంటింటికి వచ్చి ఇలా బోనం అంటే డప్పులు కొట్టుకుంటూ తీసుకొని వెళ్తారండి మన బోనాన్ని. అందరూ గుడి దగ్గర గ్యాదర్ అయిన తర్వాతకి లోపలికి తీసుకెళ్ళాలన్నట్టు. మిన్నుకైతే ఫుల్ ఫీవర్ ఉంది, అసలు ఎటు కదలట్లేడు. నేనైనా వాళ్ళ నాన్నైనా ఉంటే తప్ప. ఆల్రెడీ త్రీ డేస్ అయింది ముంబై నుంచి వచ్చి, త్రీ డేస్కి వికెట్ అవుట్ అయిందండి. అక్కడ బోనం తీసి మా అత్తమ్మ వాళ్ళకు ఉంచేసి ఈలోపు మా చెల్లికి నాకు ఒడిబియ్యం పోయాలి, ఇంకా టైం అయిపోతుంది అనేసి ఇంకా మేమైతే ఒడిబియ్యంకి రెడీ అయినాము. ఎంతో హ్యాపీగా చేసుకుందాం అనుకున్నామండి. అసలు ఎంత పెద్ద మూడాఫ్, అది ఎలా పారిపోయింది. రెండు తెచ్చామండి, పెద్దది చిన్నది. పారిపోయింది అయితే చిన్నది. చిన్నది అంటే అది కూడా ఒక ఏమంటారు ఫిఫ్టీన్ కేజెస్ అలా వెళ్తుంది. అంటే కొంచెం దేవుని దగ్గర కట్ చేసింది అయితే మేమే తినాలి, నెక్స్ట్ డే మిగిలినా కూడా ఇంట్లోనే వేయాలి, కానీ బయటికి ఊరి బయటికి ఇంటి బయటికి వెళ్ళకూడదు. ఈ చిన్నది కొత్త ఇల్లు కదా కట్టుకుంటే బాగుంటుంది అన్నట్టు కదా, అది తీసుకొని ఇంక అందరము అంటే మిగిలితే ఎండబెట్టుకోవడం అయినా ఏదో ఒకటి చేద్దాం, అది ప్లాన్ చేసాము. కానీ అలా అయిపోయింది. అందరం మూడ్ ఆఫ్ అండి. అసలు రెడీ అవ్వాలనే ఆలోచన లేదు, అన్నం తినబుద్ధి కావట్లేదు, ఇవి వెతుకోవడమే సరిపోయింది. ఇక్కడ ప్రజెంటేషన్ ఉండాలి అనేసి ఇటు చూసుకోవడం, మళ్ళీ ఎవరైనా అక్కడుంది అక్కడుంది అని ఆల్రెడీ మైక్లో కూడా చెప్పించినాము. ఏమో చూడాలి మార్నింగ్ వరకు ఏమవుతుందో, దొరుకుతుందో లేదో, అంత రేటు పెట్టాం కదా. మా మమ్మీ అయితే ఫుల్ మూడ్ ఆఫ్ అయిందండి. ఎంత హ్యాపీగా పొడి బియ్యం పోసుకుందాం అనుకున్నాము అంత. అసలు నేను కొన్ని కొన్ని క్లిప్లు అయితే తీయలేకపోయాను. ఎంతైనా మూడ్ ఆఫే కదా మరి, చూడాలి దేవుడి దయ, ఆ ఎల్లమ్మ తల్లి దయ, మార్నింగ్ దొరికితే ఫుల్ హ్యాపీ మేమైతే. సో ఈ విధంగా వడి బియ్యం పోసుకున్న తర్వాతకి యాక్చువల్లీ శారీస్ కట్టుకొని పోసుకోవాలి. ఫస్ట్ అయితే బట్టలు పెట్టిన తర్వాతకి మన ఆ బట్టలు కట్టుకొని, అమ్మ వాళ్ళు పెట్టిన బట్టలు కట్టుకొని వడి బియ్యము. మాకు ఇంకంత టైము లేదు, అందరం మూడ్ ఆఫ్ అయిపోయినాము. మళ్ళీ లెవెన్ లెవెన్ లోపే వడి బియ్యం పోసుకోవాలి, లెవెన్ దాటితే మంచి గడియలు కావన్నారు. అంటే ఊరు ఊరందరం అదే టైంకి పోసుకోవాలి. అక్కడ మా పిన్ని వాళ్ళకి పోయేసి ఇక్కడికి వచ్చి మేము పోసుకున్నాము. టైం లేదు, ఇంట్రెస్ట్ లేక చూడండి. మేము ఇలా కూడా కట్టుకుంటామని మేము కలలో కూడా అనుకోలేదు. చీర లేదు, కొత్త చీర అలా వేసుకొని మీద వడి బియ్యం పోసుకున్నాము. నే మా చెల్లికైతే ఫస్ట్ టైం అండి వడి బియ్యం. ఎంత హ్యాపీగా పోసుకుందాం అనుకున్నాము, ఇలా అయిపోయింది. అసలు మేము షాపింగ్కి వెళ్ళి బ్యాంగిల్స్ పెట్టుకొని అంత హ్యాపీగా అయింది. లాస్ట్ మూమెంట్ నుంచి ఫుల్ మూడ్ ఆఫ్ అండి. ఇంకా మేకలను తీసుకొని వెళ్ళాలి టెంపుల్ దగ్గరికి, ఏదో తీస్తారన్నట్టు టెంపుల్ చుట్టూ పెట్టేసి తిప్పుతారు. మాకు ఒకటే మేక ఉండేసరికి అసలు ఎంతో అంత మూడ్ ఆఫ్ అయిపోయిందండి ఇంకా. సో ఈ విధంగా గడిచిపోయింది మా ఊడి బియ్యము, గాజులు, మెట్టలు పెట్టుకోవడం అయితే ఈ విధంగా. సో లాస్ట్ మూమెంట్లో హడావిడి అయిపోయింది. ఏమో ఎలా అయినా రేపు మార్నింగ్ వరకు మా మేక మాకు దొరకాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి మేక కటింగ్ ఉంది. సో ఏమవుతుందో ఏమో అంతా ఇంకా దేవుడి దయ అనండి. ఇక్కడైతే వడిబియ్యం పోసేసుకున్నాము. తర్వాతకి వడిబియ్యం పోసుకున్న తర్వాతకి ఇంకా మేము అక్కడ బోనం దగ్గరికి వెళ్ళాలి. ఇంకా కొబ్బరికాయ కొట్టి అక్కడ అంతా చేస్తారు అన్నట్టు. సో ఇది
అవతలి పోయి దండం పెట్టుకుని ఇంట్లో పోస్తే
ఇంట్లోకి వస్తే రావాలి.
వీడియో ఎక్కడికి ఎండ్ చేస్తున్నాండి, ఇప్పటికే లాంగ్ అయింది కదా. నెక్స్ట్ కంటిన్యూషన్ చూసేయండి, ఓకేనా? Bye bye.
నేను ఎత్తుకొని అమ్మకి అమ్మకాంచి.
మళ్ళీ పోయాను.